ఇక తర్వాతది 17వ అధ్యాయము. ఇక ఈ అధ్యాయానికి శ్రద్ధాత్రయ విభాగ యోగము అనేటటువంటి పేరు. ఈ అధ్యాయములో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ప్రశ్నకు సమాధానంగా జన్మాంతర సత్వరజస్తమోగుణ ప్రకోపము వలన వాసనయు, దాని వలన రుచియు, దాని వలన శ్రద్ధయు కలుగుతుందని, ఆ శ్రద్ధ సాత్విక శ్రద్ధ, రాజస శ్రద్ధ, తామస శ్రద్ధ అని మూడు విధాలుగా ఉంటుందని, అట్టి శ్రద్ధలతో కూడి ఉండేవారు ఇలా ప్రవర్తిస్తారని, ఆ ప్రవృత్తికి తగినట్లు వారికి అలాంటి ఫలాలు వారు అలాంటి ఫలాలను అనుభవిస్తారని సవిస్తరంగా తెలియజేశారట. చూడండి ఎంత విశేషంగా ఇక్కడ ఉన్నటువంటి అంశాలు మనకి ఇక్కడ చెప్తున్నారు. కృష్ణ పరమాత్మ అర్జునుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా ఏం చెప్పారు? సత్వరజస్తమో గుణాల వల్ల మనకి వాసన కలుగుతుంది, ఆ వాసన వల్ల రుచి పుడుతూ అంటారు కదండి, పూర్వజన్మ వాసనలండి అని అంటారు కదా, ఆ వాసన వల్లే మనకి ఇక్కడ రుచి కలుగుతుంది. ఆ రుచి కలగడం వల్లనే మనం ఏం చేస్తాం, దాని పట్ల శ్రద్ధని కలిగి ఉంటాం. అయితే ఆ శ్రద్ధ అనేది కూడా మళ్ళీ ఎలా ఉంటుందట అంటే వాళ్ళ వాళ్ళ వాసనకి వాళ్ళ వాళ్ళ రుచికి తగినట్లుగా అది సాత్విక శ్రద్ధని, రాజస శ్రద్ధని, తామస శ్రద్ధ అని ఇలా మూడు రకాలుగా ఉంటుంది అని చెప్పారట. అటువంటి శ్రద్ధలతో కూడి ఉండడం వల్ల వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుంది. వాళ్ళు ఎలాగైతే ప్రవర్తిస్తారో అటువంటి ఫలితాన్నే వాళ్ళు పొందుతారు అనేటటువంటి అంశాన్ని ఇక్కడ విస్తారంగా తెలియజేశారండి. అందుకే దీన్ని శ్రద్ధాత్రయ విభాగ యోగము అని తెలియజేశారు 17వ అధ్యాయాన్ని అని చెప్తూ ఉన్నారు.